ఈ ఎండాకాలం ఇటు తినడం మేలు, చల్ల చల్లగా ఉంటుంది కడుపులో.
అప్పుడు పెద్దోళ్ళు చల్ల అనేవాళ్ళు దీన్ని. ఆచారంగా పెట్టేవాళ్ళు ఎండాకాలం. పొద్దున్నే అన్ని ఇండ్లు ఈ మాదిరి సంగటి పోసేసేది, మజ్జిగ కలిపేది, ఒక బాన్లో కుండలో పోసేది దేవుడి దగ్గర. అది ప్రసాదంగా పోసేది అందరికి. ఎందుకంటే నార్మల్గా ఇంట్లో తినరేమో, ఇలా అయినా తింటే హెల్త్ బాగుంటుందని తినిపించి మళ్ళీ తరిమేవాళ్ళు. వాళ్ళ సైన్స్ చూడు ఎంత గొప్పదో. అది అరగడానికి వాళ్ళు నడవాలన్నమాట. కడుపు నిండు పోసేవాళ్ళు.
ఇప్పుడైతే తినేసి పడుకుంటారు.
ఇప్పుడైతే తినడం పడుకోవడమే.
చాలు. చాలు.
అది చిన్న గ్లాసులే నాన్న. అమ్మయ్యా.
తాగు ఇంకా.
నేను ఇంకా ఇగో. ప్లేట్లో పెట్టుకో. దా దగ్గరికి రా, దగ్గరికి రా అన్నట్టు సరే. ఇట్రా ఇట్రా ఇట్రా. ఆడ పెట్టినా ఉందంట ఊరగాయ తీసి.
ఇది ఆవకాయ పెద్ద పెద్ద ఎంత బాగుండదు.
బల్లంలా.
కొత్త ఆవకాయ తింటే బాగుంటుంది.
చేతిలో వద్దు, ప్లేట్లో పెట్టు. అది ఈ చేతిలో తీసుకో. దగ్గరకు రా. మళ్ళీ. గ్లాస్ ఈ చేత్తో పట్టుకో, ఊరగాయ చేత్తో. ఓకే. ఎప్పుడు సొప్ప. ఓయమ్మ. నాకు టెంకాయ నీళ్ళన్నీ ఇచ్చితివి, తాగి తిని. ఇప్పుడు నేను ఎట్ట పడుతుంది నాకు కడుపు? ఒక గ్లాస్ సరిపోయింది నాకు. అమ్మా, అన్నకి అన్న తినడంట, రెస్టారెంట్కి వెళ్ళాలంట. అబ్బా అమ్మో భలే ఉంది నాన్న అయితే.
బాగుంది.
సూపర్గా ఉంది.
అమ్మకి కావాలంట ఇంకా.
బాలాజీ మామ, కిట్టం పిన్ని పోటీలు పెట్టుకునేది. ఇట్లా ఒక్కటి ఇటు పట్టి చెప్తా, ఒక మాట చెప్తా, మాట్లాడతా చెప్తా నేను, నీకు అరిగిపోతా చూడు, పట్టి చెప్తా. ఇది ఒకటే, ఇంక పోయిను, ఇంక పోయిను.
కడుపు ఫుల్ అయిపోయింది అప్పుడే.
ఏం కాదు, పోయిను. ఇంకొంచెం ఉండదు, వాడికి పోసేస్తా. అయితే ఒక రోజు ఏం జరిగిందంటే చిన్న బాలాజీ మామ చెప్పినాను నేను నీకు.
చెప్పలే.
బాలాజీ మామ, బాలాజీ మామ వాడు టీవీలో క్రికెట్ చూస్తూ ఉంటే మర్చిపోతాడు. టేబుల్ మీద కూర్చొని, స్టూల్ మీద, టేబుల్ దగ్గర, డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని టీవీ చూస్తున్నాడు. అయితే క్రికెట్, మీరు చిన్నపిల్లలు, అన్నం ఇంత అన్నం పెట్టేసి ఉంటా, అన్నం పెడతా ఉంటే క్రికెట్ చూస్తూ ఉంటాడు. నేను నా గిన్నెలో అన్నం అంతా తీసి పెడతాను అన్నమాట. చూస్తా, ఒక్క కడుపు నిండింది, ఏంది అన్నం అయిపోలేదు. కడుపు నిండింది, అన్నం అయిపోలేదు, అట్టే ఉంటుంది. నవ్వి నవ్వి, ఏందక్క నేను తింటానే ఉండాది, అయిపోలా, కడుపు నిండిపోయింది, నాకు వద్దు పక్క. అట్ట చేసేదాన్ని అనమాట నేను.
అప్పుడు బాలాజీ మామ గంగురుద్దు పొగల వాడు సూపర్గా ఆడతాడు. ఒక అన్న వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన పేరు
చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్ మాకు, చాలా మంది ఫ్రెండ్స్.
మన ఇంటికి వచ్చా కలిసిపోతారు వాళ్ళిద్దరు. గోళ తింటే వద్దు, మమ్మీ తింటుంది.
భరత్.
నేను బయటకు చూస్తున్నా, వాడాడు వీళ్ళాడే మా పేట చూసు గోళలన్నీ ఇన్ని పెట్టి ఇంటికి పంపించు.
అంతే, నిద్ర లేచి ఆటలే ఆటలు. నేను వెనకేసుకుని వచ్చేదాన్ని.
ఎవరు ఆయన? ఆయన ఎవరు?
వాళ్ళ ఫ్రెండ్స్.
వాడు పుట్టినాడు తెలియదు, చిన్న పుట్టినాడు కానీ గుర్తులేదు.
అయితే కిట్టం పిన్నిని బాగా ఏడిపించేది బాలాజీ మామ.
నువ్వైతే కిట్టం పిన్ని నీకు మాటలు రావు. తక్కా తక్కా కిట్టక్క రాచున్నాడా? యా, ఆ పిల్ల ఉసిక్కిమంటే పోయి దాంగుండేది ఎందుకో వీడి దగ్గర అట్ట పిలిపించుకోవాలని. తక్కా తక్కా అంటే కిట్టక్క అని అర్థం అనమాట.
మా నాకు ఫస్ట్ టైం సమ్మా చక్క చరండి సుముగ్గా అదే పాట ఎవరు నేర్పుతారు చెప్ప? రాక అక్క ఆడుతాను ఇప్పుడు. రేఖ అక్క నేను ఆడుతాను సమ్మా చక్క చరండి సుముగ్గా.
అమ్మయ్యా ఫుల్ నాన్న.
నాకు ఫుల్ అయిపోయింది, నేను తినలేను.
నా తమ్ముడు ఇప్పుడు
అమ్మయ్యా
నువ్వు తిన్నవా? తిన్నవా? ఆకలి గల
అయిపోయింది చాలు.
నువ్వు తినిపిల్లదా మమ్మ?
వద్దంట,
తింటామన్నా పెరుగన్నమా? ఇప్పుడు తాగుతామన్నా దా
బయటికి పోవాలంట, బయటికి పోవాలంట,
బయట ఆడికి పోవన్నా?
పార్కుకు పోవాలంట, పార్కుకి పోవాలంట, పార్కు
పార్క్.
పార్కుకు పోవాలంట, రెస్టారెంట్కి పోవాలంట, రెస్టారెంట్, హోటల్, హోటల్కి,
నూడిల్స్.
హోటల్,
హోటల్, రెస్టారెంట్ పోవాలంటున్నా.
కొంచెం ఉండదు దాంట్లో వేసేస్తే పట్టే కొంచెం.
అవునా? అక్కడ సిగ్గుపడుతున్నాడు.
చిన్నాని పొద్దటి నుంచి గొడవ చేస్తున్నాడు, పొద్దటి నుంచి గొడవ చేస్తున్నాడు. పదంపా పదంపా, కారు కారు పిలుచు.
అవునా? పోతానమ్మా.
పోదాము రా, పోదాము తిరుపతి పార్క్ పోదాము. తిరుపతి కదా, రోజు పోదామా? రోజు పార్క్ పోదాం. రోజు పార్క్ పోతే రేపు జూ పార్క్ వద్దు. ఆడికి పోదాం. రోజు పార్క్ పోదాం, లేకపోతే రేపు తిరుపతికి పోదామా? ఆడికి పోదాం సంపూర్ణ. రోజు పోతావా? రేపు వద్దా? తిరుపతి కదా.
నాకు రమ్మని పోదాం, నాకు రేపు పోదాం అంటున్నాడు. కొంచెం ఉండాలి, పెట్టేస్తా. ఊరగాయ కావాలా? ఓ, ఉందా నోట్లో? సూపర్ బాగుంది. మీగడ పెరుగన్నం చాలా బాగుంది.
పులుసు పోతే సంగట్లకు సూపర్గా ఉంటుంది.
చాలా అంటే చాలా బాగుండదు. ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి. ఇది రాగి సంగటి అనమాట. మనకు రాయలసీమలో సల్లా అంటారు దీన్ని. మరి మీ ప్రదేశాల్లో ఎక్కడెక్కడ ఏమంటారో నాకైతే తెలియదు. ఇది కొంచెం ఉండదు, ఊడ్చేసేసి వేసేస్తున్నా. ఇంకా అయిపోయిందనమాట. ఇంకా తీసుకెళ్ళి అన్నీ కడిగేస్తా, ఆడబెట్టేసి కడిగేస్తా. కడిగేసి నువ్వు కూడా అందులోనే వేసి.